హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే మేము ఊరు వెళ్ళామండి. మా ఊరు వెళ్ళాము. ఈరోజు మా ఇంటి ఇలవేల్పు మర్లమ్మతల్లి పండగ అనమాట. ఆ పండగకైతే వచ్చాము. అంటే ఈ వీడియో 11వ తారీఖు అనమాట. పండగ 11వ తారీఖున పండగ అయింది. ఆ వీడియో అనమాట ఇది. మేము ముందుగా వెళ్ళి అమ్మవారికి నీట్గా ఫ్లవర్స్తో డెకరేషన్లు అవి చేసేసుకొని, అమ్మవారికి దీపారాధన చేసి, ఉపారం అది పెట్టుకొని, ఇలాగ హారతి అది ఇచ్చి మంచిగా మొక్కులు తీర్చుకున్నామండి. చీర అంతా సమర్పించుకున్నాము. ఇలాగా అమ్మవారి దగ్గర కొంచెంసేపు కూర్చొని ప్రశాంతంగా అమ్మని చూస్తూ కూర్చోవాలనిపించింది. ఎంత నిండుగా ఉంటారో అమ్మవారు. ఆ తర్వాత అయితే ఫ్యామిలీ అందరం కూడా చిన్న చిన్న వీడియోలు, పిక్స్ అయితే తీసుకున్నాము. ఈవినింగ్ అయితే మటుకు అమ్మవారు ఒక ఆవిడ మీదకి వస్తారండి. ప్రతి సంవత్సరం కూడా ఆవిడ మొదలుపెట్టిన తర్వాత డప్పులతో పాటు ఆవిడ వస్తారు. ఆవిడ వెనకాతలే ఊరందరం కూడా మొత్తం అందరం కూడా వస్తాము. వచ్చి ఆవిడకి దారిలోనే ఆవిడ కాళ్ళు మీద పసుపు నీళ్ళు అవి వేసి తీసుకెళ్తారనమాట. ఆవిడ ముందు నడుస్తారు. ఆవిడకి ధూపం అది వేస్తూ డప్పులతో పాటు ఇంకా గుడిలోకి వస్తారనమాట. ఆవిడ వెనకాతలే అందరము వెళ్తాము. గుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు అయితే చేస్తారు. చేసి గుడిలోకి వెళ్ళిన తర్వాత అప్పుడు మళ్ళీ అందరూ కూడా మళ్ళీ ఆ మొక్కులు తీర్చుకోవడానికి గుడిలోకి వెళ్తారనమాట. ఈ విధంగా గుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు అయితే చేస్తాము. చూడండి, అమ్మవారిని పూలతో ఎలా నింపేశారో. అమ్మవారు ఎంత కలగా ఉంటారో అలా చూడాలని అనిపిస్తుంది. నిండుగా ఉంటారు అమ్మవారు. ఈ విధంగా ఈవిడ ముందు వెళ్తారనమాట. అమ్మ వెళ్ళిన తర్వాత ఇలాగ ధూపం అది వేసి అమ్మవారికి సాంబ్రాణి ధూపం అది వేస్తారు. వేసిన తర్వాత అందరూ కూడా వెళ్ళి దర్శనం చేసుకొని మొక్కులు తీర్చుకొని వస్తారనమాట. ఇక్కడైతే మేము ప్రసాదాలు పంచుతున్నామండి. మేము మా ఫ్యామిలీలో ఎవరో ఒకరము ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్కరు తీసుకొస్తూ ఉంటాము. ఈసారి అయితే మా చిన్న తోటికోడలు వాళ్ళు తీసుకొచ్చారు. ప్రసాదాలు అయితే పంచుతున్నాం అన్నమాట. దర్శనం చేసుకొని వచ్చిన వాళ్ళందరికీ ఇలాగ ప్రసాదాలు పంచుతున్నాము.
అయితే కోలాటం కూడా పెట్టించారండి. అప్పటికప్పుడే అనుకొని కోలాటం వాళ్ళని కూడా పిలిపించారు. ఇలాగ ప్రసాదాలు అవి తిన్న తర్వాత మేము లోపలంతా ఇచ్చేసిన తర్వాత ఇంకా బయట చాలామంది ఉన్నారని బయటకు కూడా వెళ్ళి ప్రసాదాలు పంచడం జరిగింది. ఈ వీడియో అయితే మా అక్క తీస్తుంది. ఈ గుడి అయితే స్టార్టింగ్ కట్టాలని అనుకున్నది అయితే మటుకు మా మావయ్య అండి, పెద్ద మావయ్య. ఆయన అనుకోవడం వలన ఇక్కడైతే గుడి వెలిసింది. అందరూ తలా ఒక చెయ్యేసినా కూడా కట్టాలనే థాట్ మటుకు అతనికే వచ్చింది. ఆ అమ్మవారిని చక్కగా మేము పూజ చేసుకోగలుగుతున్నాము ఊర్లో. ఇప్పుడైతే కోలాటం వాళ్ళు వచ్చారండి. ఎంత బాగా వేశారో చూడండి. ఈ విధంగా కోలాటం అంతా చాలా బాగా జరిగిందండి పండగ అయితే. మేము లాస్ట్లో ఈ విధంగా అందరం కూడా ఫ్యామిలీ పిక్స్ అయితే తీసుకున్నాము. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్స్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దామండి. బాయ్ అండి.